Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదా, కొంచెం పని బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నానండి. ఇవన్నీ ఆల్రెడీ అప్లోడ్ చేసినవే, షెడ్యూల్ చేసి పెట్టుకున్నవి ఎడిటింగ్ చేసి ఇప్పుడైతే పెడుతున్నానండి. సో ఈరోజు వచ్చేసి జ్యోతిరాణి గారండి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. సో మీ ప్రీవియస్ వీడియోస్లో చూపించారు కదా చంద్రహారం, అటువంటి చంద్రహారం నాకు కూడా నచ్చింది. సో దాన్ని 2 ఇయర్స్లో కొనుక్కోవాలంటే ఎలాగో కొంచెం ప్లాన్ చెప్పండి అని అడిగారండి. వాళ్ళు మంత్లీ 6K pay చేయగలరంట స్కీమ్లో. సో ఈరోజు అయితే కొన్ని టిప్స్ చెప్తానండి. ఆ 6Kతో అయితే మనం ఇది కొనుక్కోవచ్చా లేదా అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రెజెంట్ డేస్ అయితే రోజు రోజుకి గోల్డ్ పెరుగుతూనే ఉందండి. లాస్ట్ 10 డేస్లో 9,300 నుంచి ఈరోజు ప్రజెంట్ వచ్చేసి 10,100 రూపీస్ వరకు అయితే పెరిగిపోయింది. దగ్గర దగ్గరగా మనం ఎలా చూసుకున్నా గ్రామ్ పైన 900 to 1000 rupees అయితే పెరిగిందండి. ఓన్లీ ఒక 15 డేస్లోనే ఇలాగా ఫ్లక్చువేట్ అయ్యింది గోల్డ్ అనేది. సో మనం ఎప్పుడైనా గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే ఇప్పటి నుంచే కొంచెం కొంచెంగా సేవ్ చేసుకుంటే మనం ఫ్యూచర్లో అయితే కొనుక్కోవడానికి ఈజీగా ఉంటుందండి. సో నేను ఈ వీడియోలో కొన్ని టిప్స్ చెప్తూ ఎలా సేవ్ చేసుకోవాలనేది కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్యలోనే చూస్తూ డౌట్లు అడగొద్దు. సో ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ముందు వీడియోస్లో కూడా చాలా money saving tips, gold saving tips అయితే చెప్పానండి. మీకు నచ్చినట్టయితే వాటిని కూడా పాటించండి. సో జ్యోతిరాణి గారు అడిగారు కదా, మేము తీసుకున్న చంద్రహారం అయితే ఇదండి. ఇది వచ్చేసి 28 గ్రామ్స్ వరకు పడింది. మేము ఇది వచ్చేసి 2024 నుంచి స్కీమ్ పే చేసాము. 25 ఈ ఇయర్ లాస్ట్ ఇయర్లోనే స్కీమ్ పే చేసి అయితే తీసుకున్నామండి. సో దీనికోసం మేము 17,500 వరకు అయితే పే చేసాము పర్ మంత్ వచ్చేసి. మాకు టోటల్గా అక్యుములేట్ అయ్యింది 11 మంత్స్లో 26 గ్రామ్స్ అయితే అక్యుములేట్ అయ్యాయండి. ఎక్స్ట్రా 2 గ్రామ్స్కి మేము మనీ పే చేసాము, దానికి బిఏ కూడా పే చేసాము, మొత్తానికి జిఎస్టీ అయితే పే చేసాము. ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవైతే మంచి రూబీస్ అవి కాదండి, మామూలు పిచ్చి స్టోన్సే. దీనికైతే అంత ఎక్కువ కాస్ట్ పడలేదు. సో అందుకే మేము ఇవైతే చూస్ చేసుకున్నాము. లైట్ వెయిట్లో హెవీగా కనిపిస్తుందని ఈ చంద్రహారం అయితే తీసుకున్నామండి. దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఇంతకు ముందు వీడియోస్లో నేను చేశాను, క్లియర్గా చేశాను, చూడండి. లింక్ ఐకార్డ్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో జ్యోతిరాణి గారు ఈ చంద్రహారం వచ్చేసి 28 గ్రామ్స్ ఉందండి. చాలా లైట్ వెయిట్లోనే హెవీ లుక్గా కనిపిస్తుంది. ఇది చాలా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈజీగా వేర్ చేసుకోవచ్చు.
డిజైన్ కూడా మనకి అంత ఎక్కువగా హెవీగా అయితే ఏమీ లేదు, అలానే స్ట్రాంగ్గా లేదని కూడా లేదు, చాలా స్ట్రాంగ్గానే ఉంది. సో ఈ చంద్రహారం వచ్చేసి 28 గ్రామ్స్ అన్నాను కదా, మీరు దీన్ని 2 ఇయర్స్లో పర్చేస్ చేయాలనుకుంటున్నారు. అది కాకుండా 6K వరకే మీరు 6,000 వరకే మంత్లీ మంత్లీ స్కీమ్ పే చేయాలనుకుంటున్నారు కదా. సో దానికోసం టిప్స్ చెప్పమన్నారు కాబట్టి నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. అలానే మొత్తం కొనేసుకోగలమంటే నేను చెప్పలేను, ఎందుకంటే నేనే సజెషన్స్ ఇచ్చిన కొన్ని టిప్స్ ద్వారా మీరు ఎంతో కొంత గోల్డ్ కొనుక్కుంటారని అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో అయితే క్లియర్గా చూసి నచ్చినట్టయితే టిప్స్ అనేవి పాటించండి. సో మేము తీసుకున్న చంద్రహారం వచ్చేసి 28 గ్రామ్స్ అని చెప్పాను కదా. సో మీరు 2 months 2 ఇయర్స్లో కొనుక్కోవాలనుకుంటున్నారా అంటే 2 అంటే 14 అంటే పర్ ఇయర్ మీరు 14 గ్రామ్స్ వరకు అయితే పర్చేస్ చేయాలి. ప్రజెంట్ గోల్డ్ రేట్ వచ్చేసి 10,120 సారీ 200 రూపీస్గా ఉందండి ప్రజెంట్ నేను వీడియో తీస్తున్న టైంలో షూట్ చేసింది. సో మీరు 6,000 పే చేద్దాం అనుకుంటున్నారు కదా, సో మీరు 6,000గా పే చేస్తే 6,000 బై 10,200 అంటే మీకు హాఫ్ గ్రామ్ వరకు అయితే అక్యుములేట్ అవుతుంది. 0.588 గ్రామ్స్ అయితే అక్యుములేట్ అవుతుంది. అదే మీరు 11 మంత్స్ కాబట్టి ఇదే రేట్ మీద 11 మంత్స్లో చూసుకుంటే మనం 6 గ్రామ్స్ వరకు అయితే అక్యుములేట్ అవుతుందండి. ఈ 6 గ్రామ్స్ మనం 2 ఇయర్స్లో అనుకుంటే 6 into 2 12 grams వరకే మీకు అక్యుములేట్ అవుతుందండి. అంటే చూసుకుంటే మీరు 14 గ్రామ్స్ అనేది ఇయర్గా కొనుక్కోవాలి, కానీ మీరు పే చేసిన అమౌంట్కి అయితే మనం 12 గ్రామ్స్ వరకు అయితేనే కొనుక్కోగలమండి. సో ఈ 12 గ్రామ్స్తో పాటు ఇంకొంచెం కొన్ని టిప్స్ అయితే చెప్తాను, మీకు అవి నచ్చినట్టయితే పాటించండి. సో ఈ 12 గ్రామ్స్ కాకుండా మీరు ఇంకా పాటించాల్సిన టిప్స్, మనకి కొంచెం కొంచెం మనీ అయితే మంత్లీ మంత్లీ సేవ్ చేసుకుంటూ గోల్డ్ కాయిన్స్ కానీ లేకపోతే కొన్ని గోల్డ్ బిస్కెట్ పీసెస్ కానీ అయితే కొనుక్కోవాలండి. మంత్లీ మంత్లీ ఎలా కొనుక్కుందాం అనుకుంటే మీరు ఇప్పుడు 6,000 పే చేస్తున్నారు కదండి, ఆ 6,000 పే చేసేగా ఎక్స్ట్రా మనీ ఎంతో కొంత మంత్లీ సేవ్ చేసుకుంటారు కదా. ఆ సేవ్ చేసుకున్న దాంతో ప్రజెంట్ మనకి కొన్ని షోరూమ్స్లో అయితే 1 గ్రామ్ నుంచి అయితే గోల్డ్ అవైలబిలిటీగా ఉంది కాబట్టి మీకు వీలైతే కొనుక్కోండి. ఎందుకంటే మనకి ప్రజెంట్ డేస్ ఒక్కొక్క గ్రామ్ కూడా 10,200 అంటే మనకి ఒక్కొక్క మిల్లీగ్రామ్ కూడా కాస్ట్లీగానే ఉంటుంది. ఇప్పుడు 100 మిల్లీగ్రామ్స్ వచ్చేసి మనం పీస్ ప్రకారం ఇస్తారు కాబట్టి 2,000 అయితే పడుతుందండి. అది మేము కొనుక్కోము అని ఉంచుకుంటే ఆ మనీ అయితే వేస్ట్గానే ఉంటుంది నాకు తెలిసి. మీరు మంత్లీ మంత్లీ 2,000 ఇలా సేవ్ చేసుకోగలిగితే 2-3 మంత్స్కి ఒకసారైనా హాఫ్ గ్రామ్ వరకైనా మీరు కొనుక్కోండి. దీనివల్ల అయితే మనం ఎంతో కొంత గోల్డ్ ఇలా స్కీమ్ ద్వారా కాకపోయినా మనం కొంత గోల్డ్ అనేది సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇది మీరు అడిగారు కదా 2 ఇయర్స్ అని, 2 కాకుండా ఇంకొక ఇయర్గా మీరు చూసుకుంటే ఇంకా ఈజీగా అయితే దీన్ని కొనుక్కోవచ్చండి. 3 ఇయర్స్లో ప్లాన్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది మీకు కూడా. 6K కాబట్టి 6Kలో 3 ఇయర్స్లో అంటే మీకు ఎలా లేదనుకున్నా ఒక 15-16 గ్రామ్స్ వరకు అయితే అక్యుములేట్ అవుతుంది. ఎందుకంటే ప్రజెంట్ డేస్ గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి పెరుగుతుంది కాబట్టి మీరు వీలైతే ఇప్పుడే కొంచెం కొంచెంగా కాయిన్స్ ప్రకారంగా సేవ్ చేసుకోండి. ఈ 3 ఇయర్స్లో మీరు ఎంతో కొన్ని కాయిన్స్ అయితే సేవ్ చేసుకుంటారు కదా, ఆ రెండు ఇచ్చేసి అయితే మీరు గోల్డ్ ఇటువంటి చంద్రహారం అయితే తీసుకోవచ్చు. సో సెకండ్ టిప్ వచ్చేసి మీ ఓల్డ్ గోల్డ్ ఉంటుంది కదండి, అదైతే లోన్ పెట్టి తీసుకోవాలండి. మీ దగ్గర ఏదైనా గోల్డ్ ఉంటే అదైతే మనకి ప్రజెంట్ కొన్ని కొన్ని బ్యాంక్స్ ఇంట్రెస్ట్ రేట్ అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకు గోల్డ్ లోన్ పెట్టే తీసుకోవాలనుకుంటే మనకి గోల్డ్ లోన్ పెట్టేసి మనం ఒకే అమౌంట్ తీసుకున్న తర్వాత అదే ఫిక్స్డ్ డిపాజిట్గా చేసుకొని మంత్లీ మంత్లీ కాకపోయినా ఇలా ఒకేసారి అమౌంట్ పే చేసేస్తాం కాబట్టి మనం మంత్లీ మంత్లీ అనేది గోల్డ్ లోన్లో తీర్చేసుకుంటే సరిపోతుందండి. దాని ద్వారా మనకి గ్రామ్స్ అనేది ఒకేసారి అక్యుములేట్ చేస్తాం కాబట్టి గ్రామ్స్ ఆ రోజు గ్రామ్ రేట్ ఎంత ఉందో మనకి అన్ని గ్రామ్స్ అనేవి అక్యుములేట్ అవుతాయి. అలా కాకుండా మంత్లీ మంత్లీ పే చేసుకుంటే మనకి గ్రామ్స్ అనేవి తగ్గిపోతుంటాయండి. సో మీరు ఇలా 28 గ్రామ్స్లో కొనుక్కోవాలనుకుంటే 2 ఇయర్స్లో మీరు బ్యాంకులో 3 ఇయర్స్ అయినా పట్టి మీరు బ్యాంకులో అయితే లోన్ తీసుకొని 3 ఇయర్స్లో మంత్లీ మంత్లీ కొంత కొంత అమౌంట్ క్లియర్ చేసుకున్నా మీకు ఈజీగా అయితే ఇది కొనుక్కోవచ్చండి. 28 గ్రామ్స్ అంటే మనం ప్రెజెంట్ డేస్లో 10,200 కదా, ఇంటూ 28 పే చేస్తే 2,85,000 అయితే పే చేయాల్సి వస్తుందండి. మనం ఇది 11 months fixed deposit చేస్తే 11 మంత్స్లో ఉంటుంది కాబట్టి మనకి విఏ అదంతా 18% వరకు లెస్ అవుతుంది. సో మనం ఇది మలబార్లో అయితే ఆ ఫిక్స్డ్ డిపాజిట్లో మనకి 18% విఏ తగ్గుతుందండి, కానీ ఎక్స్ట్రా GST అయితే పే చేసుకోవాలి. మనకి విఏ ఎలా చూసుకున్నా దీనికి 15% ఉందనుకోండి. సో మనం మామూలుగా కొనుక్కోవాలనుకుంటే 15% అంటే 42,000 అనేది మనకి విఏ అనేది సేవ్ అవుతుంది. సో మనం ఇది మంత్లీ మంత్లీ కట్టుకున్న మనకు అనేది అన్ని గ్రామ్స్ అయితే అక్యుములేట్ అవ్వండి. సో మీ దగ్గర ఏదైనా ఓల్డ్ గోల్డ్ ఉన్నా లేకపోతే లంసమ్ కొంత అమౌంట్ ఉన్నా అదంతా ఫిక్స్డ్ డిపాజిట్లో వేసేసుకుంటే అదే I mean ఫిక్స్డ్గా లోన్ స్కీమ్లో పెట్టేసుకుంటే మనకి ఇలా వి అనేది చాలా వరకు తగ్గుతుంది. జిఎస్టీ కాబట్టి మనకి ఆ రోజు రేటుతో వచ్చేసి మనకి ఈ 11 మంత్స్ రేట్ అనేది వాళ్ళు యావరేజ్ చేస్తారండి. సో దానికి మనకి జిఎస్టీ కూడా కొంత అమౌంట్ అనేది తగ్గుతుంది. సో ఈ విధంగా మీ దగ్గర ఏదైనా ఓల్డ్ గోల్డ్ అనేది ఉంటే ఇలా లోన్లో పెట్టుకొని మంత్లీ మంత్లీ మనం లోన్కి అమౌంట్ కొంత కొంత 6,000 మీరు monthly monthly loan amount clear చేసుకుంటే మీకు ఇది ఈజీగా వస్తుంది. ఒక ఆర్నమెంట్ ఉన్నట్టు ఉంటుంది, అదేవిధంగా మనకు పాత ఆర్నమెంట్స్ కూడా విడిపించేసుకున్నట్టు ఉంటుంది. ఒకసారి అయితే ఈ టిప్ పాటించండి, క్లియర్గా ఉంది కదా. ఎందుకంటే చాలామంది అయితే ప్రజెంట్ ఇలానే కొంటున్నారండి గోల్డ్ లోన్ పెట్టుకొని. ఎందుకంటే మనం ఈజీగా గోల్డ్ లోన్ అమౌంట్ అనేది తక్కువ ఇంట్రెస్ట్ పడే బ్యాంక్స్ ఉంటాయి కదా, వారి దగ్గర తీసుకొని పెట్టుకుంటే మనం ఈజీగా అవి పే చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో మనకి గోల్డ్ రేట్ రోజు రోజుకి పెరుగుతుంది కానీ తగ్గడం లేదు కదా. సో మనకి గోల్డ్ అనేది అక్యుములేట్ అయిపోయి ఉండడం వల్ల మనకి ఎక్కువ గోల్డ్ అనేది ఉన్నట్టు ఉంటుంది. మనం ఈజీగా లోన్ అమౌంట్ కూడా క్లియర్ చేసేసుకోవచ్చు. సో ఇంకో టిప్ వచ్చేసి మన దగ్గర గోల్డ్ స్మిత్స్ ఉంటారు కదండి, మీ దగ్గర ఎవరైనా నమ్మకమైన గోల్డ్ స్మిత్ ఉంటే అతని దగ్గర అయితే చేయించుకోండి. ఇలా 28 గ్రామ్స్లో మీరు 28 గ్రామ్స్ ఎన్ని గ్రామ్స్ కావాలనుకుంటే చేయించుకొని అతని దగ్గర మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ పే చేస్తామని చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి. కొంతమంది అయితే నమ్మకస్తుల దగ్గర అయితే చేయించుకోండి. ఎందుకంటే చాలామంది అయితే గోల్డ్ స్మిత్స్ మనకి ఎక్కువ చీట్ చేసిన వాళ్ళే ఉంటారు. తక్కువ తక్కువ క్యారెట్స్లో పెట్టేసి ఎక్కువ క్యారెట్స్కి అమౌంట్ అనేది తీసుకుంటారు. మీ దగ్గర ఎవరైనా తెలిసిన వాళ్ళు నమ్మకస్తులు అనుకుంటే మీరు ఈ విధంగా చేయించుకోవచ్చు. ఫస్టే కనుక్కోండి మేము మంత్లీ మంత్లీ ఎంత అమౌంట్ పే చేస్తామని. సో ఏ రోజు అయితే తీసుకుంటున్నారో ఆ రోజు రేటుకి అయితే ఫిక్స్ చేసేసుకొని, అంటే I mean ఏ రోజు ఆర్డర్ చేస్తారో ఆ రోజు రేటుకి ఫిక్స్ చేసేసుకొని అయితే అమౌంట్తోని మీరు మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ కడతామంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే అయితే వాళ్ళ దగ్గర చేయించుకోండి. ఇలా కూడా చేయించుకోవచ్చండి. ఎందుకంటే మనకి గోల్డ్ స్మిత్స్ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, బాగా నమ్మకస్తులు అయితేనే చేయించుకోండి. ఎందుకంటే నమ్మకం లేని వాళ్ళ దగ్గర చేయించుకుంటే మనకి క్యారెట్స్ వైజ్ అయితే తగ్గిపోతాయి. లోకల్ స్టోర్స్లో కూడా కొన్ని స్టోర్స్ దగ్గర అయితే చేస్తారండి. ఒకసారి మీరు క్లియర్గా విజిట్ చేసి అన్నీ క్లియర్గా కనుక్కొని ఎంత అమౌంట్ పడుతుందో అవన్నీ క్లియర్గా తెలుసుకొని అయితే మీరు ఈ విధంగా చేయించుకోవచ్చండి. మీకు ఈ చంద్రహారం కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది, అలానే హెవీగా ఏమీ ఉండదు, అలానే లెస్ వెయిట్లో కూడా ఉండదండి. చాలా బాగుంటుంది. సో ఒక్క మైనస్ ఏంటంటే ఇక్కడ మనకి ఇది నీట్గా వేసుకోకపోతే ఇలా చిక్కులు చిక్కులు పడిపోయినట్టు ఉంటుందండి ఈ కిందవి. సో ఇదొక్కటే మైనస్ దీనికి. కానీ మనం నీట్గా క్లియర్గా వేసుకుంటే క్లియర్గా ఉంటుంది. నేను ఇది వేసుకున్నాక ఎలా ఉంటుందో కూడా పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి. సో జ్యోతిరాణి గారు, నేను చెప్పిన టిప్స్ అనేవి మీకు ఫస్ట్ నుంచి అయితే క్లియర్గా చెప్తున్నాను చూడండి. మీరు ఎక్స్ట్రా అమౌంట్ కట్టుకోగలం అనుకుంటే మంత్లీ మంత్లీ ఒక 10,000 పే చేసుకోగలిగితే, అలా అనుకున్నా మనకి ప్రెజెంట్ డేస్లో 10,200 అమౌంట్ ఉంది కదా గ్రామ్ రేట్ వచ్చేసి. మీరు అలా చూసుకున్న 2 ఇయర్స్లో మీరు దగ్గర దగ్గరగా 20 గ్రామ్స్ are 18 grams ఇలానే అక్యుములేట్ చేసుకోగలరండి. 28 గ్రామ్స్ అయితే మీకు కష్టం. సో స్కీమ్ కట్టుకొని లంసమ్ అమౌంట్తో మీరు కొంచెం కొంచెంగా gold coins కొనుక్కున్నా, లేకపోతే ఆ అమౌంట్ కొంచెం కొంచెంగా సేవ్ చేసుకొని ఎక్స్ట్రా స్కీమ్లో యాడ్ చేసుకున్న ఈ విధంగా అయితే ఒకటి ట్రై చేయండి. అది కాకుండా 2 ఇయర్స్ కాకుండా మీరు 3 ఇయర్స్ అనేది పెట్టుకోండి. ఈ 3 ఇయర్స్లో మనం కొంత అయినా కొనుక్కోగలం. సెకండ్ టిప్ వచ్చేసి గోల్డ్ లోన్ అండి. గోల్డ్ లోన్ ద్వారా కూడా మీరు కొనుక్కోవచ్చు. మన పాత వాడని వస్తువులు ఉన్నా లేకపోతే ఏవైనా వేసుకోలేనివి మనకి లాకర్లో ఉంటాయి కదా, అక్కడ లాకర్లో ఉండే కానీ ఇలా గోల్డ్ లోన్ పెట్టుకొని ఆ అమౌంట్ ద్వారా గోల్డ్ తీసుకుంటే మీకు అక్యుములేట్ అవుతాయి. అదేవిధంగా మీరు మంత్లీ మంత్లీ గోల్డ్ అనేది అమౌంట్, గోల్డ్ లోన్ అనేది అమౌంట్ క్లియర్ చేసుకున్నా సరిపోతుంది. థర్డ్ వచ్చేసి ఇలా గోల్డ్ స్మిత్ దగ్గర తీసుకున్న మీరు మంత్లీ మంత్లీ కొంత కొంత కడతామని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే చేయించుకున్నా సరిపోతుందండి. సో జ్యోతిరాణి గారు, మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ టిప్స్ ద్వారా అయితే మీరు ఇటువంటిది లేకపోయినా మీరు మీకు నచ్చింది మోడల్ చేయించుకుంటారని, లేకపోతే నెక్లెస్ ఏదైనా చేయించుకుంటారని కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఏవైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా లేకపోతే ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye all.